చిన్ననేలటూరు గ్రామం గోనెగండ్ల మండలం కర్నూలు జిల్లా వారు డ్రాలో పద్నాలుగవ జతగా సిద్ధంగా ఉండాలి. పదమూడవ జత దేవాలయ కమిటీ గుంటూరు.
అన్నా ఇక్కడ చూడండి అన్నా.
బహుమతులు ఈరోజు ముప్పై వేలు రూపాయలు ముప్పై వేల కట్ట అందుకుంటారు. ఎవరు అందుకుంటారో చూడాలి. మరి ఈ యొక్క మొదటి బహుమతి ముప్పై వేల రూపాయలు అందిస్తున్నటువంటి దాతలు శ్రీ why Vasubabu గారు, మహాలక్ష్మి కాటన్ ట్రేడర్స్ ఎమ్మిగనూరు వాస్తవ్యులు. అలాగే రెండవ బహుమతి ఇరవై వేల రూపాయలు ఐరా సీడ్స్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ హైదరాబాద్ వాస్తవ్యులు ఇరవై వేల రూపాయలు. అలాగే భరతం గౌండా రామతుల గారు హై స్కూల్ కుక్ ఏజెన్సీస్ వారు పదహైదు వేల రూపాయలు. అలాగే కురువ పెద్ద బుడ్డప్ప గారు పదివేల రూపాయలు, టి ప్రభాకర్ నాయుడు గారు ఐదు వేల రూపాయలు, గుండా సద్దం గారు రామ్కో సిమెంట్ మూడు వేల రూపాయలు ఆరో బహుమతి కట్ట చేస్తూ ఉన్నారండి. మరి ఈనాటి కార్యక్రమంలో మరి రామచంద్రయ్యను సన్మానించడానికి ట్రాక్టర్ యూనియన్ వాళ్ళు ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం.
ఇది మొబైల్ ఏది?
రామచంద్రయ్య గారు ముందుకు రావాలి, ఇక్కడికి ఎద్దుల ముందుకు రావాలి. బయటింటి రామచంద్రయ్య గారు. బాబు ఒక లైట్ స్టేజ్ ఇక్కడ తిప్పుతున్నారు, స్టేజ్ వైపు అవసరం లేదు, రెండు లైట్ ఇక్కడే తిప్పండి. వెళ్ళండి రామచంద్రయ్య గారు. రామచంద్రయ్య గారిని సన్మానించడానికి మరి
మొబైల్ కెమెరా కదా.
ఉప్పరి వీరేష్ గారు ఉన్నారా? ఎవరన్నా?
ఇది రేషియోనా?
ఏం పేరు?
ఇది మామూలుగా మనం పెంచుకోవడానికి తగ్గించుకోవడానికి
రండి, శాలువా తీసుకురండి.
ఉంది. పెంచుకోవడం తగ్గ అదే అదే.
అదే కదా రేషియో.
మరి
లెన్స్ ఉంటుందా కదా?
శాలువా ఇవ్వవలసిందిగా కోరుతున్నాం ఉప్పరి వీరేష్ గారు.
లెన్స్ అయితే కెమెరాకి పెట్టాలి రవి.
లెన్స్ కాదు అది,
మరి హెచ్చైనవాడి
లెన్స్ కాదు అదే మళ్ళీ.
అది ఫ్యాన్, అది హీట్ కాకుండా
గ్రామ వాస్తవ్యులైనా కూడా ఈ రోజు దాతగా ప్రదాతగా ఉప్పరి వీరేష్ గారు, హైదరాబాద్
ఇంకొకటి అవి దొరుకుతాయి కెమెరాకి లెన్స్.
దొరుకుతాయి.
వాస్తవులైనా కూడా ఈ రోజు ఇరవై వేల రూపాయలు దాతగా ప్రదాతగా అందజేశారండి.
ఇది కెమెరాస్ కొంటే చూడు లెన్స్ బ్యాక్ సైడ్ రొటేట్ చేసి
అదే
ఒక్కసారి గట్టిగా చప్పట్లతో మనం అందరం కూడా అభినందనలు తెలియజేయాలి ఉప్పరి వీరేష్ గారు. మరి రామచంద్రయ్య గారిని సన్మానించవలసిందిగా కోరుతున్నాం.
కేబుల్ ఉందా? కేబుల్ ఉంది కదా.
శాలువా శాలువా తీసుకురండి,
ఫ్యాన్
శాలువా తీసుకురండి. మరి ఇరవై వేల రూపాయల దాతగా ప్రదాతగా ఈ రోజు మరి ఉప్పరి వీరేష్ గారు హెచ్చైనవాడి గ్రామ వాస్తవ్యులు.
ఇంత అయింది అసలు.
లైట్ వేస్తూ ఉన్నారండి, లైట్లు వేయాలి. అయ్యా ఒక లైట్ స్టేజ్ వైపు ఉంది, అది ఇక్కడే తిప్పండి. మన ఎలక్ట్రీషియన్ ఒక లైట్ స్టేజ్ కింద ఏం అవసరం లేదు. వస్తున్నాడు, ఇచ్చేసేయండి.
లైట్స్ ఏమున్నాయి?
రండి ముందు రండి, మీరు కూడా ఉండండి ముందు.
ఎంత కెపాసిటీ అది? Thirty thousand.
Hello, గట్టిగా చప్పట్లు.
ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి.
వావ్!
పవర్ బ్యాంక్ లా ఉందంటే బాగా
ఇప్పుడు ఈ సందర్భంగా ఇప్పుడే ఈ ఎద్దుల పందాలు, ఈ ఉత్సాహం చూసి మన గౌరవనీయ పెద్దలు అన్నగారి పేరు కాసిమలి గారు, ముల్లా కాసిమలి గారు, మరి
లైట్స్ ఏమో అంటి పెట్టినారు రవి, ఆన్ చేస్తే అయిపోయి దొంగ లంజ కొడుకులు. వీళ్ళకి కూడా కొంచెం క్లారిటీ వస్తుంది పిక్చర్ అనేది. మీరన్నా అడగాల.
అడిగినా ఏమో ప్రాబ్లం అయింది అది.
వారు ఐదు వేల రూపాయలు ఇప్పుడే దాతగా ప్రదాతగా ముందుకు వచ్చారండి.
ఎంత డబ్బులు వస్తాయి?
ఏం ప్రాబ్లం అటగా ఊరికి.
కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు, ఉపాధ్యక్షుడు మరో ఐదు వేల రూపాయల దాతగా ప్రదాతగా ముందుకొచ్చారండి. ధన్యవాదాలు. ఆ డబ్బులు ఇప్పించుకోండి ఇంకా సార్ కాడ. రైట్, తర్వాత ఓకే. ఆవు
బాగానే వస్తుంది.
ఆవు
మందే బాగా వస్తుంది, నాది ఇంకా బాగా వస్తుంది. ఇదంతా దంచిక్ సెల్ చూడు, భయపడక మళ్ళా. నేను భయపడను లేనా. చూడు మనది సెల్లు పరిస్థితి.
ఒరే ఎట్టరా ఇప్పుడు రెండు జేబులో పెడితే
రాదులే, అయిపోయింది దాని పని. ఇంట్లో తీసుకురా, అదైతే వస్తుంది చూడు. ఏడున్నర సంవత్సరాలు అయింది సెల్లు వాడబట్టి. ఏ మబ్బు కనబడతలేదు.
డ్రాలో పన్నెండవ జతగా శ్రీ గిడ్డాంజనేయ స్వామి ఆశీస్సులతో బయటింటి రామచంద్రయ్య గారు, పుట్టమాసం గ్రామం, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా.
అన్నా అన్నా కొద్ది జరా అన్నా.
ఓకే.
కనపడలేదు కానీ బ్లాక్ వస్తుంది అంతా.
మరి హ్యాపీగా ఈరోజు ఈ చక్కటి కార్యక్రమాన్ని ఎంతో విజయవంతంగా ఉత్సాహంగా ముందుకు తీసుకెళ్తున్న సందర్భంగా
లైటింగ్ చేయించుకో, లైటింగ్ చేయించుకో. వేయించుకుంటాం. మీరు కష్టపడిన శ్రమ మొత్తం వృధా అవుతుంది, పిక్చర్ సరిగ్గా లేదని.
ఇంకా పై జతలు ఉన్నాయి.
మరి ఐదు వేల రూపాయల దాతగా ప్రదాతగా మండల కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు గౌరవనీయ పెద్దలు అన్నగారు ముందుకు వచ్చారు.
మళ్ళీ రేపు పెద్ద బండ ఉంది, రేపు పెద్ద బండకు కూడా మీరేనా? ఎంత ఇస్తావు?
మరి వారికి ఒక్కసారి గట్టిగా చప్పట్లతో మనమందరూ కూడా అభినందనలు తెలియజేద్దాం. జై బాహుబలి! ఒక్కసారిగా మనమందరూ కూడా అభినందనలు తెలియజేస్తూ ఈ చక్కటి కార్యక్రమంలో అందరు సైడ్ సైడ్ బాల
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని బయటింటి రామచంద్రయ్య గారి యొక్క జత యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా కూడా ఈ జత మొదటి రౌండ్ లో పది సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
ఆ ఆ ఆ
అన్నా ఎలక్ట్రీషియన్ లైట్ చెక్ చేయాలన్నా.
దయచేసి అన్న ఎలక్ట్రీషియన్ అన్న ఆ లైట్ ఇక్కడ చుట్టూ తిప్పు. ఆ స్టేజ్ కల్లా ఉంది ఒక లైట్, దాన్ని ఇక్కడ చుట్టూ తిప్పు.
డ్రాలో పదమూడవ జత దేవాలయ కమిటీ ఉన్నందున డ్రాలో పద్నాలుగవ జతగా శ్రీ శ్రీ చెన్న సోమేశ్వర స్వామి ఆశీస్సులతో ఈ యొక్క కోర్టు కన్వీనర్ గా ఉంటున్నటువంటి గాజుల కుమారస్వామి అండ్ బ్రదర్, చిన్ననేరటూరు గ్రామం, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా వారి జత సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
వీడియో కాదురా నాయన, ఫోటో అది.
లైట్ లైట్లు బాబు, లైట్ వేయాలమ్మా.
వీడియో పెట్టరా స్వామి.
బాబు లైట్లు వేయండి. ఆ ఆ ఆ ఆ ఎంత ఎంతో ఉత్సాహంగా ఉల్లాసభరితంగా సాగుతుంది ఈరోజు ఈ కార్యక్రమం.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వైవి రామచంద్ర గారి ఎడ్ల జత ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ముప్పై సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా కూడా ఈ జత రెండవ రౌండ్ లో ముప్పై ఎనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
కరెంట్ బిల్ వస్తుందంట బా, కరెంట్ బిల్ వస్తుందంట.
లైట్స్ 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 దయచేసి అరేంజ్ చేయాలి, చీకటి అయ్యింది. మరి ఇప్పుడే ఒక కొత్త దాత కూడా వచ్చేసారు మనకు. అన్నగారు
లైట్లో లేకుండా ఫోన్ పట్టుకోరా. ఏ స్టాండ్ తీసుకోరే, స్టాండ్ తీసుకో.
ముల్లా కాసింవలి గారు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇప్పుడే ఐదు వేల రూపాయల దాతగా కూడా ముందుకొచ్చారండి. వారికి ఆ లైట్లు లైట్ అయిపోయింది.
ఏమరే తొలకమ్మా ఎజో
హలో,
నా రామతులు నా చివర ట్రాక్టర్ పెట్టాలి, లైటింగ్ వేయాలి చివర.
ఆ చివర కనీసం ట్రాక్టర్ లైట్ పెట్టండి, గెర్ర మనకు గెర్రలు కనపడేటట్లు ట్రాక్టర్ ఆన్ చేసి. ఆ అన్న ట్రాక్టర్ కి సైడ్ చేయండి.
నా సైడ్ జరగాలి, కోర్టులో ఎవరు ఉండకూడదు, దయచేసి ఎవరు ఉండకూడదు కోర్టులో.
భయ్ సుభాన్ భాయ్, ఒక ట్రాక్టర్ కట్టు పెట్టు.
ఎవరునా మాదానా తెలంగాణ తెలంగాణ
రాలే.
అనుకున్నాడు రోయ్. జ్వరం వచ్చిందట.
యాజే వస్తున్నాయిరా.
ఓ నో జరగనండు, ఇప్పుడే మబ్బు ఉందంట, మళ్ళా మీరు మబ్బు. లైట్ అన్నీ ఇచ్చి పెట్టు,
ఎవరు రాసిన అది? మాది గద్వాలనా? తెలంగాణ.
అట్లనే పెట్టు.
తెలంగాణ
నీకు తెలిసారు, నీకు తెలియదు కొంచెం
ఒకలా గద్వాల పక్కన. గద్వాల పక్కల ముప్పై కిలోమీటర్లు గద్వాల.
కొంచెం ఎంతమంది చూస్తున్నారు మీరు?
అంటే ఐజా తెలుసు కదా, ఐజా కాంచి ఫిఫ్టీన్ ఉంటుంది.
ఐదు లక్షలు ఊర్లో కరెంట్ లేదంటే ఈ ఊర్లో.
ముందరికి చేతుల్లో పట్టుకుంటే కూడా ఎగర చేతులు పట్టలేదు రేసినది. అయ్యమ్మ లైట్ ఏరి లైట్
అన్నా జరనా జరండి. ఆ వాళ్ళే
నా ఈ ఊరికి లైట్లు లేవా?
అవకాశం మన ఊరు మేలు కలిసి
ఛార్జింగ్ ఛార్జింగ్ లైట్లు పెట్టాలా ఊరికే అక్కడ.
అచ్చా లేపితే
అతను చెంప అతను చెంప అవా ఇది పక్కకు తీసుకొని అట్లే ఇది సంగలు పెట్టుకొస్తా కనీసం బ్యాగ్ అది.
వచ్చారా? ఇదా ఫోనా ఫోనా
కనీసం అది అదే ఈయనకు తెలియని లచ్చి లైట్ వేసారు జరుగు చెప్పులు రండ జల్ది
బార్డర్ లైన్ చూసుకోవాలి. Border line, border line, side side రండి.
తీసి
బార్డర్ లైన్ చూసుకోండి, లైన్ చూసుకోండి.
అన్నా
టార్చ్ చేసుకుంటే పోండి. సెల్లులు సెల్లులు చేతిలో పెట్టుకోండి, టార్చ్ చూసుకుంటే పోండి. మన ఆర్గనైజర్లు ప్లీజ్ మీరే కొంచెం మధ్యలో గుంపులు ఉన్నారని అంటున్నారు కాబట్టి సైడ్ ఉండండి.
ఉన్నాను ఉన్నాను ఇటు
టార్చ్లు ఉన్న వాళ్ళు బయట ఉండాలి.
ఇక్కడ ఇక్కడ
DNR BULLS
తీసుకున్నా ఇది దారతలో
ఇక్కడ అది
మరి దాతగా ప్రదాతగా ఇప్పుడే ముల్లా కాసిం వలి గారు, మా
ఏకంగా పెడతా
అచ్చా
ముల్లా కాసిం వలి గారు దాతగా ప్రదాతగా కాంగ్రెస్ పార్టీ మండల ఉపాధ్యక్షులు, మరి గౌరవనీయ పెద్దలు వారి ఐదు ప్రదాతగా ముందుకొచ్చారు.
పడరా మనకి దీనితో ఏం పని లేదు ఇప్పుడు తీసేద్దాం.
ఛార్జింగ్ లేదు నా దానికి, ఛార్జింగ్ అయినా పెట్టు.
ఫోన్ వచ్చి నాకు కథం
ఛార్జింగ్ పెట్టు, ఛార్జింగ్.
రెండు నిమిషముల ముప్పై ఎనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
ఏం నీది ఇదే అదే
ఏ నాది ఛార్జింగ్ పెట్టినావా? అది అది ఛార్జింగ్ పెట్టినావా?
మరి హ్యాపీగా ఈరోజు పదివేల వాటర్ ప్యాకెట్లు కూడా మన ఎద్దుల పందాల్లో వచ్చినటువంటి వారికి దాహార్తిని కూడా తీర్చినట్లుగా ఇప్పుడే కాసిం వలి గారు తెలియజేస్తూ ఉన్నారండి.
పెద్ద పీన చూడరా నీది అది నార్మలే కదా పడిది పెట్టుకోడా.
వారికి ఆ చింతలముని నల్లారెడ్డి స్వాముల వారు చల్లగా చూడాలని, చింతలముని నల్లారెడ్డి స్వాముల వారి కరుణా కృపా కటాక్షాలు ఉండాలని మరి మనందరం కూడా మనస వాచ కర్మేణ కోరుకుంటూ ఆ చింతలముని నల్లారెడ్డి స్వాముల వారు ఎంతో దయదలిచి ఈ చక్కటి కార్యక్రమాన్ని ఇంకా ఇంకా ఎటువంటి వర్షం లేకుండా కొనసాగిస్తున్నారు. అది సంతోషం. మరి ఉప్పరి వీరేష్ గారు మరి కైరవాడి అయినా కూడా ఇక్కడే ఉండి ఎద్దుల పందాలు చూస్తూ మరి తిలకిస్తూ విజయవంతం చేస్తూ ఉన్నారు.
అన్నా పోనా పోయి చార్జింగ్ వద్దురా ప్లీజ్. అది ఆడవే ఛార్జింగ్ మన ఛార్జింగ్ దాని దగ్గర మన ఫోన్ కానీ ఎక్కించుకొస్తారా?
ఫోన్ కట్ చేస్తుంది.
పోనా పోనా ప్లీజ్.
మరి ఈరోజు ఈ యొక్క నాలుగు పళ్ళ సైజు విభాగంలో మొదటి బహుమతి ముప్పై వేల రూపాయలు శ్రీ why Vasubabu గారు, శ్రీలక్ష్మి కాటన్ ట్రేడర్స్ వారు, అలాగే ఐఆర్ సిల్క్స్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ హైదరాబాద్ వారు ఇరవై వేల రూపాయలు, అలాగే భరతం గౌండ రహమతుల్లా గారు హై స్కూల్ కుక్ ఏజెన్సీస్ వారు పదహైదు వేల రూపాయలు, అలాగే నాలుగో బహుమతిగా కుర్వ పెద్ద బుడ్డప్ప గారు పదివేల రూపాయలు అందజేస్తున్నారండి.
లైట్లు వేస్తలేడు.
అలాగే నాలుగవ బహుమతి గౌరవనీయ పెద్దలు కుర్వ బుడ్డప్ప గారు పదివేల రూపాయలు అందజేస్తున్నారండి. అలాగే ఆరవ బహుమతి టి ప్రభాకర్ నాయుడు గారు ఐదు వేల రూపాయలు, అలాగే ఆరవ బహుమతి గుండా సద్దాం గారు రామ్కో సిమెంట్ వారు మరి మూడు వేల రూపాయలు అందజేస్తున్నారు కుర్వ బుడ్డప్ప గారికి, అలాగే వాసుబాబు గారికి, అలాగే గుండా సద్దాం గారికి, అలాగే గౌండా రహమతుల్లా గారికి ధన్యవాదాలు.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్న రామచంద్రయ్య గారి ఎడ్ల జత పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల పదహైదు సెకండ్ల పూర్తి చేసుకుని ఆరవ స్థానానికి కూడా చాలా వెనుకబడి ఉన్నారు.
హలో, మరి గోనెగండ్ల కాంగ్రెస్ పార్టీ నాయకులు, కాంగ్రెస్ పార్టీ మండల ఉపాధ్యక్షులు ముల్లా కాసిం వలి గారు ఈ రోజు మన కమిటీ వారికి ఐదు వేల రూపాయలు దాతగా ముందుకొచ్చిందే కాకుండా మరి రేపు కూడా పదివేల వాటర్ ప్యాకెట్లు అందరికీ సప్లై చేయడానికి ముందుకొచ్చారండి. మరి ముల్లా కాసిం వలి గారికి ఒక్కసారి గట్టిగా చప్పట్లతో మనం అందరూ కూడా అభినందనలు తెలియజేయాలి.
హలో హలో ఇంకా
ముల్లా కాసిం వలి గారు.
మూడు నిమిషముల పది సెకండ్ల సమయం ఉండగానే ప్రదర్శన నుంచి నిష్క్రమించి ఉన్నారు.
మరి తర్వాతి కాడి పదమూడవ కాడి,
దేవాలయ కమిటీ చీటీ ఉస్మాన్ పద్నాలుగవ జత శ్రీ శ్రీ చెన్న సోమేశ్వర స్వామి ఆశీస్సులతో గాజుల కుమారస్వామి అండ్ బ్రదర్స్, చిన్న నేలటూరు గ్రామం, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా వారు మీ యొక్క నిర్ణయం తెలియజేయాలి మీరు.
సారీ పద్నాలుగవ కాడి.